2 రోజుల పర్యటన కోసం పోలాండ్కు చేరుకున్న ప్రధానమంత్రి. పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్తో పాటు అధ్యక్షుడు ఆండ్రస్తో సమావేశం కానున్న మోదీ. ఈ పర్యటనతో ఇరు దేశాల భాగస్వామ్యం మరింత బలోపేతమవుతుందని ఆకాంక్ష. రీజనల్ రింగ్ రోడ్డు పనులను కలెక్టర్లు రోజువారీగా సమీక్షించాలని సీఎం ఆదేశం. భూసేకరణ పరిహారంపై ఎప్పటికప్పుడు తనకు సమాచారం అందించాలని రేవంత్ రెడ్డి సూచన. హైదరాబాద్లో బీజేపీ సభ్యత్వ నమోదును ప్రారంభించిన కిషన్ రెడ్డి. ప్రపంచంలోనే అత్యధిక సభ్యులున్న పార్టీగా బీజేపీ అవతరించిందన్న కేంద్ర మంత్రి. రైతాంగ సమస్యలు, కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై పోరాడాలని పార్టీ శ్రేణులకు పిలుపు. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతపై కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల పరస్పర విమర్శలు. కూల్చివేతలో నిబంధనల ప్రకారం నడుచుకోవాలన్న హైకోర్టు అనుమతి పత్రాల్ని పూర్తిగా పరిశీలించాలని ఆదేశం. తన పేరు మీద ఎలాంటి ఫామ్ హౌస్ లేదన్న కేటీఆర్ అక్రమ నిర్మాణాలపై చర్యలతో తనకేమీ ఇబ్బంది లేదని వ్యాఖ్య. పోలీస్ శాఖలో సమస్యలపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు హరీష్ రావు లేఖ. సరెండర్, అడిషనల్ సరెండర్ లీవ్ బెనిఫిట్స్ను కొన్ని జిల్లాల సిబ్బందికే ఇస్తున్నారని వెల్లడి. తెలంగాణలో మరో 5 రోజుల పాటు భారీ వర్షాలు. ఆదిలాబాద్, మంచిర్యాల, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్.